Welcome to P M seven live. Telugu Bigg Boss season nine రసవత్తరంగా కొనసాగుతోంది. ప్రతి వారం కొత్త డ్రామా, కొత్త ఎమోషన్స్, కొత్త టాస్క్ తో ప్రేక్షకులను అలరిస్తోంది. అయితే ఈ హౌస్ లోకి ఎంటర్ అయిన కంటెస్టెంట్స్ ఎవరెంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నారో అనే ఆసక్తికర విషయాలు బయటికి వచ్చాయి. తెలుగు బిగ్ బాస్ రెండు వేల పదిహేడులో మొదలై ఇప్పటి వరకు తొమ్మిది సీజన్లు పూర్తి చేసుకుంది. మొదటి సీజన్ ని young tiger junior N T R host చేయగా, రెండవ సీజన్ ను నటుడు నాని నడిపించాడు. మూడో సీజన్ నుంచి ఇప్పటి వరకు కింగ్ నాగార్జునే ఈ షోకి హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లిన ప్రతి కంటెస్టెంట్ కి రోజు వారీగా రెమ్యునరేషన్ ఫిక్స్ చేస్తారు. ఇందులో కామన్ మ్యాన్ కంటెస్టెంట్స్ కి రోజుకి పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు పేమెంట్ ఉంటుందని సమాచారం. అయితే సెలబ్రిటీ కంటెస్టెంట్స్ రెమ్యూనరేషన్ మాత్రం రోజుకి నలభై వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు ఇస్తున్నట్లు సమాచారం. అంటే ఒక వారం రోజుల్లోనే సెలబ్రిటీలు లక్షల్లో సంపాదించే అవకాశం ఉంది. మరోవైపు కంటెస్టెంట్ హౌస్ లో ఎన్ని రోజులు నిలబడతారో ఆ మేరకు అతని రెమ్యూనరేషన్ కూడా పెరుగుతుంది. తెలుగు బిగ్ బాస్ ఇప్పటి వరకు ఎంతో మంది కంటెస్టెంట్స్ కి స్టార్ డమ్ ఇచ్చింది. షోలో నిలబడిన వారికి గ్లామర్ ఫీల్డ్ లో కొత్త అవకాశాలు కూడా వస్తున్నాయి. అందుకే కంటెస్టెంట్స్ గేమ్ లో ఎక్కువ రోజులు కొనసాగడానికి ట్రై చేస్తూ ఉంటారు. మరి ఈ సీజన్ నైన్ లో ఎవరెంత కాలం హౌస్ లో నిలబడతారు, ఎవరు ఎక్కువ రెమ్యునరేషన్ అందుకుంటారు అనే ఆసక్తికర చర్చలు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి.